This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్, సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number one seventy. చిన్నప్పుడు నీ షూస్ పాలిష్ చేస్తే ఏం లేదు, కానీ నా కూతురు షూస్ పాలిష్ చేస్తే వచ్చిందా అని శక్తి స్నిగ్ధతో అన్న డైలాగ్ని గుర్తు తెచ్చుకుంటూ సామ్రాట్ లేచి స్నిగ్ధ ముందు నుంచే కిచెన్లోకి వెళ్తాడు. ఇదేంటి సామ్రాట్ కిచెన్లోకి వెళ్తున్నాడు? ఓహో, ఇప్పుడు వెళ్ళి ముద్దుల పెళ్ళానికి కిచెన్లో సహాయం చేస్తాడా? సహాయం చేస్తాడో లేక ఇంకా రొమాన్స్ చేసుకుంటారో అని కుళ్ళుకుంటూ ఈ షూస్ పాలిష్ చేసి త్వరగా వాళ్ళని డిస్టర్బ్ చేయటానికి కిచెన్లోకి వెళ్ళాలి అని అనుకొని చేతిలో ఉన్న పింకీ షూస్ పాలిష్ చేయటం పూర్తి చేసి కిచెన్లోకి వెళ్ళబోతుంటే ఆంటీ అంటూ పింకీ పిలుపు వినిపిస్తుంది. కిచెన్లోకి వెళ్ళబోయిన స్నిగ్ధ వెనక్కి తిరిగి చూసేసరికి పింకీ ఒక బాక్స్ నిండా కొన్ని షూస్ తీసుకొని రావడం కనిపిస్తుంది. స్నిగ్ధ వాటిని చూసి ఆశ్చర్యపోతూ ఏంటిది అని అడుగుతుంది. ఇవన్నీ నావి, రమ్యవి, రాకేష్ షూస్. మీరు పాలిష్ బాగా చేస్తున్నారు, ఇవన్నీ పాలిష్ చేసి పెట్టండి అంటూ ఆ బాక్స్ తన ముందర పెట్టింది. వామ్మో, ఈ బుడ్డదానికి కూడా నేను ఇంత అలసు అయిపోయానేంటి, మొత్తం అమ్మ బుద్ధులే అని మనసులో తిట్టుకుని నేను అసలు పాలిష్ చేయను అని అనబోతుండగా రాజశ్రీ గారు దేవుడి గదిలో నుంచి బయట తులసి కోట దగ్గరికి వెళ్ళడం కోసం పూజ సామాగ్రి తీసుకుని బయటికి రావడం కనిపిస్తుంది. అమ్మో, ఈమె ముందు మనవరాల్ని ఏమీ అనకూడదు. అసలే శక్తి నాకు పంచుల మీద పంచులేస్తుంది. నా జాగ్రత్తలో నేను ఉండాలి అంటే ఈ ముసలావిడ మనసులో నేను బాగా నాటుకుపోవాలి అని అనుకుని ఫేక్ స్మైల్తో పింకీని దగ్గరకు తీసుకుని, మీకు ఎన్ని షూస్ ఉన్నా అన్ని షూస్ పాలిష్ చేస్తానమ్మా, ఇలా ఇవ్వు అంటూ తన చేతుల నుంచి వాటిని తీసుకుంది. రాజశ్రీ అది చూసి సంతోషపడుతుంటుంది. అయితే ఇంకా షూస్ ఉన్నాయి, తీసుకొని వస్తాను ఉండు అని చెప్పి పింకీ బయటకు వెళ్తుంటే, ఆగమ్మా పింకీ అంది రాజశ్రీ గారు. దాంతో పింకీ ఆగిపోయి వాళ్ళ నాయనమ్మ వైపు చూస్తుంది. అమ్మయ్యా, ఇప్పుడు ఈ ముసలావిడే నన్ను బతికిస్తున్నట్టుంది. తను ఇంటికి కాబోయే కోడలు అలాంటి పనులు చెప్పొద్దు అని మనవరాలకు బుద్ధి చెప్తుందేమో అని అనుకొని సంతోషంగా చూస్తుంటే, బయట షూస్ ఇంట్లోకి తీసుకురావడం ఎందుకమ్మా, తనే బయటకొచ్చి షూస్ పాలిష్ చేస్తుందిలే అంటుంది రాజశ్రీ. అది విన్న స్నిగ్ధ అవాక్ కావటం తన వంతు అవుతుంది.
అయితే ఓకే నాని, బయటకొస్తే మా షూస్తో పాటు హీరో షూస్, బాబాయ్ షూస్, శక్తి షూస్ కూడా పాలిష్ చేయొచ్చు అంటుంది పింకీ. అవును, అక్కడికి వెళ్తే అందరి షూస్ పాలిష్ చేయొచ్చు అని, అమ్మ స్నిగ్ధ బయటికి రా, షూస్ ఎక్కడ ఉన్నాయో నేను చూపిస్తాను అంటుంది రాజశ్రీ. ఇక గత్యంతరం లేక అలాగే అంటూ తల అడ్డంగా ఊపి రాజశ్రీతో పాటు వెళ్తుంది. తనకి షూస్ స్టాండ్ చూపిస్తూ అదిగో అక్కడ ఉన్నాయి అంటుంది రాజశ్రీ. అక్కడ కుప్పలు తెప్పలుగా ఉన్న షూస్ చూస్తూ వామ్మో, ఇవాళ ఇవన్నీ పాలిష్ చేయాలా అని అనుకుంటుంది. అవన్నీ పాలిష్ చేసి కాస్త నీట్గా పెట్టమ్మా అంటుంది రాజశ్రీ. ఇప్పుడు చేయను అంటే ఈమె దృష్టిలో నేను బ్యాడ్ అయిపోతాను అని అనుకొని అలాగే ఆంటీ అని పై ఫేక్ స్మైల్ నటిస్తూ కిచెన్ పక్కగా ఉన్న షూస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి కూర్చొని పాలిష్ చేయటం మొదలు పెడుతుంటే రాజశ్రీ గారు తనని చూసి సంతోషపడుతూ ఎమ్మెల్యే కూతురిగా పెరిగిన అమ్మాయి దగ్గర అహం లేదులే అని అనుకొని తులసికోట దగ్గరికి వెళ్ళి తులసమ్మ చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ తన పూజలో తనుంటుంది. ఇక కిచెన్లోకి వెళ్ళిన సామ్రాట్ కాయకూరలు కట్ చేస్తున్న శక్తి పక్కకు వెళ్ళి మీ ఇంట్లో నువ్వు ఎలా ఉండేదానివి అని అడుగుతాడు. షూస్ పాలిష్ చేస్తున్న స్నిగ్ధ కిటికీలో నుంచి ఆ మాటలు వింటుంటే సామ్రాట్ అడిగిన దానికి శక్తి ఆశ్చర్యంగా చూస్తూ ఇప్పుడు అదెందుకు అడుగుతున్నావు అని అంటుంది. అదే ఇంతకుముందు స్నిగ్ధతో మాట్లాడేటప్పుడు తన షూస్ పాలిష్ చేశావని నీ మాటలో చెప్పావు, అందుకే అడుగుతున్నాను, వాళ్ళు నిన్ను సరిగ్గా చూసుకోలేదా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకి స్నిగ్ధ కాస్త కంగారు పడుతుంటే ఇప్పుడు ఆ విషయాల్ని నీకెందుకు అని అడుగుతుంది శక్తి కాయకూరలు కట్ చేసుకుంటూ. తెలుసుకోవాలని అడుగుతున్నాను, చెప్పొచ్చు కదా అంటాడు. నా విషయాలేవి నీకు తెలియాల్సిన అవసరం లేదు అంటుంది శక్తి. తన గురించి చెప్పకపోవడం చూసి బాధపడుతూ ఇలా ఇవ్వు, ఆ కాయకూరలు నేను కట్ చేస్తాను, నువ్వు వేరే పని చూసుకో అని చెప్పి శక్తి దగ్గర నుంచి అవి తీసుకోబోతాడు. అది వినపడుతున్న స్నిగ్ధకి మండిపోతూ అక్కడ పెళ్ళం దగ్గరికి వెళ్ళి సహాయం చేయకపోతే ఇక్కడికొచ్చి నాకు సహాయం చేయొచ్చు కదా అని అనుకుంటుంది. ఈ పనులని నీకెందుకు సామ్రాట్, నన్ను చేయనివ్వు అంటుంది శక్తి. అప్పుడప్పుడు మా అమ్మకి కూడా ఇలా సహాయం చేయటం నాకు అలవాటే, ఇలా ఇవ్వు అంటూ తన దగ్గర నుంచి కూరగాయలు తీసుకుని కట్ చేస్తుంటాడు.
ఈలోపు నేను ఇడ్లీ వేస్తుంటాను, వినోద్ టిఫిన్ చేయడానికి రావచ్చు అని చెప్పి ఇడ్లీ ప్లేట్ తీసుకుని ఇడ్లీ వేస్తుంటుంది. ఇలా సామ్రాట్ సహాయంతో శక్తి కిచెన్లో పనిచేస్తుంటే స్నిగ్ధ మాత్రం ఆ పాలిష్ చేసే పనిలో మునిగిపోతుంది. కాసేపటికి వినోద్ రెడీ అయి బయటకొస్తాడు. శక్తి ఇడ్లీ హాట్ ప్యాక్లో పెట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. టిఫిన్ వడ్డిస్తాను, కూర్చో వినోద్ అంటుంది. వద్దు వదినా, నాకు టిఫిన్ చేయాలనిపించడం లేదు అంటాడు వినోద్ బాధని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ. అదేంటి టిఫిన్ చేయకుండా ఎలా వెళ్తావు అని అడుగుతుంది శక్తి. పర్వాలేదులే వదినా అని చెప్పి సామ్రాట్ కూడా బయటకు వచ్చేసరికి బాయ్ అన్నయ్య అని బయటికి వెళ్ళిపోతాడు. ఎప్పుడూ నవ్వుతూ తూలుతూ ఉండే వినోద్ అసలు ఇలా అయిపోయాడేంటి అని శక్తి మనసులో అనుకుంటుంది. వినోద్ ఎందుకో డల్గా ఉంటున్నాడు కదా శక్తి అంటాడు సామ్రాట్. నీకు అలాగే అనిపిస్తుందా అని అడుగుతుంది శక్తి. నిన్నట్నుంచి చాలా డల్గా కనిపిస్తున్నాడు అంటాడు సామ్రాట్. శక్తి అది విని ఉదయం వినోద్ చరితని కలవరించడం చూసి ఒకసారి చరిత ఇంటికి వెళ్ళి తనని కలవాలి, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏముందో తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటుంది. వినోద్ బయటకొచ్చి పూజ ముగించుకొని ఎదురు వస్తున్న రాజశ్రీని చూసి ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా అంటాడు. అప్పుడే టిఫిన్ చేశావా అని అడుగుతుంది రాజశ్రీ. లేదమ్మా, ఇప్పుడు నాకేమీ తినాలనిపించడం లేదు, కావాలంటే బయట చేస్తానులే అంటాడు. మరీ ఇంత ఎర్లీగా ఆఫీస్కి వెళ్తున్నావేంటి అని అడుగుతుంది రాజశ్రీ. నాకు అసలు ఇంట్లో ఉండాలనిపించడం లేదు, ఒంటరిగా ఉండాలని ఉంది, అందుకే ఆఫీస్ పేరు చెప్పి త్వరగా వెళ్తున్నాను అని మనసులో అనుకొని అర్జెంట్ వర్క్ ఉందమ్మా అంటాడు. ఎంత అర్జెంట్ వర్క్ ఉన్నా మరో ఆరు రోజుల్లో నీ పెళ్ళి ఉంది వినోద్, అది కాస్త గుర్తుపెట్టుకో అంటుంది రాజశ్రీ. అన్నీ గుర్తే ఉన్నాయమ్మా, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్తుంటే పాపం వినోద్ సడన్గా పెళ్లి కుదిరేసరికి కాస్త డిస్టర్బెన్స్లో ఉన్నాడట్టుంది అని అనుకొని రాజశ్రీ లోపలికి వెళ్తుంది. వినోద్ బయటకు వచ్చి బైక్ తీయబోతూ షూస్ పాలిష్ చేస్తున్న స్నిగ్ధని చూస్తాడు. స్నిగ్ధ కూడా పాలిష్ చేస్తూనే వినోద్ని చూస్తూ, నువ్వు పాలిష్ చేయటం ఏంటి, ఈ పనులని నీకెందుకు, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటాడేమో, అంటే మాత్రం ఇదే అవకాశంగా తీసుకుని తుర్రున లోపలికి వెళ్తాను అని స్నిగ్ధ మనసులో అనుకుంటుంది. కానీ వినోద్ అతనున్న బాధలో తనని అలా చూసినా పట్టించుకోకుండా బైక్ స్టార్ట్ చేసుకుని బయటికి వెళ్ళిపోతాడు.
ఛ, కాబోయే పెళ్ళం ఇంత కష్టపడుతుంది ఏంటి అని కూడా పట్టించుకోకుండా వెళ్తున్నాడు. అంతేలే, నన్నెందుకు పట్టించుకుంటాడు? ఆ చరితని పీకల దాకా ప్రేమిస్తున్నాడు కదా, తన మీద ప్రేమ పెట్టుకొని నా మీద కేరింగ్ ఎందుకు చూపిస్తాడు అని తిట్టుకుంటుంది. వినోద్ హెల్మెట్ పెట్టుకొని చరిత ఆలోచనతోనే బైక్ డ్రైవ్ చేస్తూ రోడ్డు మీద వెళ్తుంటాడు. ఆ ఆలోచనతోనే వెళ్తున్న వినోద్ ఎదురుగా వస్తున్న స్కూటీని సడన్గా ఢీకొన్నాడు. దాంతో స్కూటీతో పాటు స్కూటీ మీద హెల్మెట్ పెట్టుకున్న అమ్మాయి కూడా కింద పడుతుంది. స్కూటీ ఓ పక్కగా పడితే తను మరో పక్కగా పడుతుంది. ఆ స్కూటీ ఎవరిదో వినోద్కి అర్థమై కింద పడిన తనని చూసి భయపడుతూ అయ్యో అని బైక్ ఆపి తన దగ్గరికి వెళ్ళేసరికి తన మోచేతికి చిన్న గాయమై రక్తం కనిపిస్తుంటుంది. అది చూసి ఇంకా కంగారు పడుతుంటే చరిత ఎదురుగా కనిపిస్తున్న వినోద్ని కోపంగా చూస్తూనే హెల్మెట్ తీస్తుంది. నిప్పులు కక్కుతున్న తన కళ్ళలోకి వినోద్ చూడలేకపోతుంటాడు. చరిత కోపంగా చూస్తూనే కింద పడిన తను కష్టంగా లేవబోతుంటే వినోద్ తనకి చెయ్యి అందించబోయాడు. ఆ చెయ్యిని కోపంగా తోసేసి తనకు తానే లేచి నిలబడింది. మోచేతి నుంచి రక్తం రావటం చూసుకుంటూ ఉంటే వినోద్ కూడా అది చూసి భయపడుతూ సారీ అంటాడు. చరిత ఆ చేయిని కిందికి దింపుకొని గాయం చేసి సారీ చెప్తే అయిపోతుందనుకుంటున్నావా అని అడుగుతుంది కోపంగా. ఎప్పుడూ చిరునవ్వు చిందిస్తూ ప్రేమగా చూసే తన చూపుల్ని ఇప్పుడు నిప్పులు కక్కుతుంటే చూడలేకపోతుంటాడు. చరిత వినోద్ని కోపంగా చూసి కింద పడిన స్కూటీ వైపు చూసేసరికి అది లైట్గా డ్యామేజ్ అయి కనిపిస్తూ ఉంటుంది. వినోద్ కూడా ఆ స్కూటీ వైపు చూసి దగ్గరికి వెళ్ళి స్కూటీ లేపబోతుంటే, ఆగు, నా బైక్ ముట్టుకోకు, నా బైక్ని నేను లేపుకోగలను అంటుంది. దాంతో వినోద్ ఆగిపోతాడు. కింద పడిన వినోద్ బైక్ కూడా చరిత స్కూటీని దీనంగా చూస్తున్నట్టుగా ఉంటుంది. చరిత కింద పడిన స్కూటీని లేపబోతుండగా ఈలోపు చుట్టూ ఉన్న జనాలు చూసి అయ్యో అక్కడేదో బైకులు ఢీకొన్నాయి అని అనుకుంటూ అక్కడికి చేరారు. ఏమైందమ్మా, దెబ్బలైనా తగిలాయా అని అడుగుతాడు వాళ్ళలో ఒక వ్యక్తి. అతను వచ్చి నా స్కూటీని ఢీకొన్నాడండి, కాస్త దెబ్బ కూడా తగిలింది చూడండి అంటూ చరిత కావాలని ఆ జనాలకి తన చేతికి తగిలిన గాయాన్ని చూపిస్తుంది.
ఏ ఆలోచనతో బైక్ నడుపుతున్నావయ్యా, రాంగ్ రూట్లో వస్తున్నావనే జ్ఞానం కూడా నీకు తెలియడం లేదా అంటూ వినోద్ని తిడుతుంటారు. వాళ్ళు అనే వరకు కూడా అది రాంగ్ రూట్ అని వినోద్ కూడా గ్రహించలేక రోడ్డు చూస్తుంటాడు. అంతగా ఆలోచనలో మునిగిపోయి డ్రైవింగ్ చేస్తూ వచ్చాడు. కళ్ళు నెత్తి మీద పెట్టుకొని డ్రైవింగ్ చేస్తున్నావా ఏంటి అని ఒకరు, బుర్ర పనిచేయడం లేదేమో అని ఇంకొకరు వినోద్ని తిడుతుంటారు. వాళ్ళు తిడుతున్నా కూడా చరిత కోపంతో మౌనంగా చూస్తుంటుంది. వినోద్ కూడా వాళ్ళు అంటున్న మాటల్ని పడుతున్నాడు కానీ ఎదురు తిరిగి మాట్లాడటం లేదు. ఇలా కొద్దిసేపటి తర్వాత, ఆగండి, అతనిని తిడితే నాకేమీ రాదు అని ఆ జనాలకు చెప్పి, నా బైక్ డ్యామేజ్ అయింది, ఓ పన్నెండు వేలు ఇవ్వు అంటూ చెయ్యి చాపుతుంది. అంటే ఇంతకుముందు ఎప్పుడు బైక్స్ ఢీకొన్నా చరిత తగ్గేది, వినోద్ రేజ్ అయ్యి తన దగ్గర డబ్బులు వసూలు చేసేవాడు. కానీ ఇక్కడ ఆపోజిట్ జరుగుతుంది. అలా మూడుసార్లు మూడు రెండ్లు ఆరు వేలు వసూలు చేశాడు. వినోద్కి ఇప్పుడు అదంతా గుర్తొస్తూ తనని చూస్తుంటాడు. అడిగేది నిన్నే, పన్నెండు వేలు ఇవ్వు అని అడుగుతుంది చరిత కోపంగా చూస్తూ. మరో మాట మాట్లాడకుండా వినోద్ పన్నెండు వేలు తీసిచ్చాడు. చరిత అవి తీసుకొని, డబ్బులిచ్చాడు కదా, ఇక మీరు వెళ్ళండి అంటుంది చుట్టుపక్కల జనాలని. జాగ్రత్తగా వెళ్ళమ్మా అని చరితకి నిదానంగా చెప్పి, ఇప్పుడైనా కళ్ళు ముందలు పెట్టుకొని బండి నడపవయ్యా అంటూ వినోద్ని తిడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. నా దగ్గర ఇంతకుముందు వసూలు చేసింది ఆరు వేలు, ఇప్పుడు నీ దగ్గర వసూలు చేసింది డబల్ అమౌంట్. నన్ను ఏడిపిస్తే అంతకు డబల్ రివెంజ్ తీర్చుకోకుండా ఉండను అని హింటిస్తుంది. సరేలే, రివెంజ్ సంగతి తర్వాత, చేతికి రక్తం వస్తుంది కదా, ముందు ట్రీట్మెంట్ చేయించుకో అంటాడు తన గాయానికి బాధపడుతూ. అది నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను చేయించుకుంటాను అని వినోద్ని కోపంగా చూస్తూనే స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్తుంటుంది. అక్కడ స్కూటీ దూరంగా వెళ్తుంటే ఇక్కడ బైక్ డీలా పడిపోతుంటుంది. కొద్దిసేపటికి చరిత ఇంటికి చేరుకొని స్కూటీ పార్కింగ్ చేసి లోపలికి వచ్చేసరికి శక్తి లక్ష్మి గారితో మాట్లాడుతూ కనిపిస్తుంటుంది. చరితకు తీసుకొచ్చింది మంచి సంబంధం అమ్మా, కానీ ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు. కనీసం నీ స్నేహితురాలికి నువ్వైనా చెప్పి ఈ సంబంధానికి ఒప్పించు శక్తి అని లక్ష్మి శక్తికి చెప్తుంటుంది.
వాళ్ళిద్దరి మీద శక్తికి అనుమానం వచ్చింది. మరిప్పుడు తను చరిత ఇంటికి వచ్చింది. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.